Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే. నేనే కట్టాను, మీరు అటు వెళ్ళినప్పుడల్లా వాటిని చూసి ఆహా అనాలి, వాటిని చూసి ఆహా అనాలి అన్నారు. ఓహో అని చాలామంది అంటున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉండగా కేంద్ర ప్రభుత్వం నిధులతో, రాష్ట్ర ప్రభుత్వం పెట్టిందేమీ లేదు ఇందులో, కేంద్ర ప్రభుత్వం నాబార్డు నిధులు ఇచ్చినటువంటివి ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే దానికి సంబంధించి ఒక డీటెయిల్డ్ ఇది కూడా ఇవ్వడం జరిగింది. కొంతమంది ఎక్కడెక్కడ కట్టారు, ఏం చేశారు అనేటువంటి పాయింట్లు దాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే వైఎస్ఆర్సీపీ క్లెయిమ్ చేసుకునేటువంటిది ఏంటి అన్న దగ్గర పదిహేడు కాలేజీలు ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు finish by December twenty twenty three, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్కే ఫినిష్ చేశారు పదిహేడు కాలేజీలు కూడా. వాస్తవం ఏంటంటే రెండు వేల నూట ఇరవై ఐదు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు, అంటే మైనస్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నాలుగు సంవత్సరాల్లో జరిగినటువంటిది. తర్వాత స్టేట్ గవర్నమెంట్ ఫండెడ్ కన్స్ట్రక్షన్, ఇదంతా కూడా స్టేట్ గవర్నమెంట్ ఫండెడే, సెంట్రల్ దేని లేదన్నారు. అంత సీన్ లేదు, సున్నా ఉంది స్టేట్ గవర్నమెంట్ది, నాబార్డ్ లోన్స్ను అలాగే సెంట్రల్ ఫండ్స్ తోటి కట్టారు అని చెప్పి దీనికి సంబంధించి డాక్యుమెంటేషను అది ఒకటి. తర్వాత బిల్స్ క్లియర్డ్ ప్రాపర్లీ, బిల్లులు అన్నీ క్లియర్ చేస్తారట. పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టినటువంటి దానికి కన్స్ట్రక్షన్కి ఆ కాంట్రాక్టర్లకి వాళ్ళందరికీ కూడా బిల్లులు మొత్తం క్లియర్ చేస్తారట, ఇంక్లూడింగ్ ఆ లోపల ఉండేటువంటి ప్రాపర్టీస్ ఇవన్నీ యూజ్ చేస్తారు కదా మెడికల్ కాలేజీకి సంబంధించిన మౌలిక సదుపాయాలు, వీటన్నిటికి కూడా బిల్లులు క్లియర్ చేశారని. రెండు వేల నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల్లో పద్నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు పే చేశారు, ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఐదు కాలేజీలు started successfully, opened in haste, incomplete buildings, no full faculty, faculty లేదు. ఎన్ఎంసీ నేషనల్ మెడికల్ కౌన్సిల్ కూడా చాలా వాటికి పర్మిషన్స్ వెనక్కి తీసుకుంది. మొత్తం పదిహేడు కాలేజీలు ఫంక్షనింగ్లో ఉన్నాయి, పది incomplete, some without even foundation, foundation కూడా లేదు, ఫంక్షనల్గా ఉన్నాయని చెప్తున్నారు వీళ్ళు. Y C P against Y C P against privatization, collusion, selling colleges. రెండు వేల ఇరవై ఒకటి జీవో నెంబర్ నూట ముప్పై మూడు, for the first time Jagan government added self financed seats in government medical colleges colleges Self financed seats అంటే మెడికల్ కాలేజీల్లో సీట్లు అమ్మకం అమ్మకం ద్వారా కాలేజీలకి సొమ్ము వస్తుంది అని చెప్పి వాళ్ళే స్టార్ట్ చేశారు. P P P selling colleges to the benamis, నిన్నే చెప్పా అమ్మకానికి నిర్వహణకి తేడా ఉందిరా భయ్, చూసుకోండి అని చెప్పి వెన్లా. దీనికి సంబంధించి false, P P P only speed up works, government retains ownership, fees and admission control, O P for free, P P P hurts poor students. అస్సలు వాస్తవం లేదు. ఎందుకంటే నూట యాభై ఎంబీబీఎస్ సీట్లని కాలేజీ గవర్నమెంట్ కంట్రోల్ ఫీజు చేస్తుంది.
Jagan created assets, coalition selling them, అంటే కూటమి అమ్మేస్తుందని. Assets left half done, coalition adding six thousand crores to finish by twenty seven twenty eight. సగం ఉడికించాం, అది కూడా నీళ్లు కూడా సరిగ్గా లేకుండా చేసినటువంటిది. దాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో తీసుకెళ్తుంది. ఇది దానికి ఉన్నది. అయితే ఇక్కడ వాస్తవాలు మాట్లాడుకోవాలండి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి కట్టినటువంటివి ఏంటి అని మనం చూస్తే ప్రతి చోట, అంటే ఇన్ జనరల్గా మనం మాట్లాడేటప్పుడు తాడేపల్లి ప్యాలెస్ అంటాము, పులివెందుల ప్యాలెస్ అంటాము, లేదంటే యలహంక ప్యాలెస్ అంటాము. ఇలాగ కొలికపూడి శ్రీనివాసరావు గారు చెప్పినట్టు నవ నవరత్నాల్లాగా నవనగరాల్లో ఆయనకి ప్యాలెస్లనే ఉన్నాయని చెప్పి అన్నారు. కలకత్తాలో ఉంది, హైదరాబాద్లో ఉంది, ఇక్కడ కూడా ఉంది కదా, లోటస్ పాండ్ ప్యాలెస్ ఉంది కదా. సో అది కూడా కలుపుకొని ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఢిల్లీలో, బాంబేలో అనేక చోట్ల ఈయనకి ప్యాలెస్లు ఉన్నాయి. చెన్నైలో కూడా ప్యాలెస్ ఉంది. ఇలా చెప్పుకుంటూ ఆయన డీటెయిల్స్ ఆయన చెప్పారు. కానీ రాష్ట్రంలోనే అనేక ప్యాలెస్లు ఉన్నాయి. రాష్ట్రంలోనే అనేక ప్యాలెస్లు ఉన్నాయి. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. కర్నూలు నడిబొడ్డున ఐదు రోడ్ల కూడలలో ఒకటి పాయింట్ ఆరు సున్నా ఎకరాల్లో అనుమతులు లేకుండా నిర్మిస్తున్న భవనం వంద కోట్ల విలువైన భూమిని గతంలో ఏపీ అగ్రోస్కి కేటాయిస్తే దాన్ని తీసుకుని వైకాపాకి కేటాయించుకున్నారు. కర్నూలులో వైఎస్ఆర్సీపీ కార్యాలయం. తదుపరి కడప, కర్నూలు, తిరుపతి ఆరు వరుసల జాతీయ రహదారి పక్కనే కడప నగర ముఖద్వారంలో నిర్మిస్తున్న వైకాపా కార్యాలయం. ఎలాంటి అనుమతులు లేకుండానే శరవేగంతో నిర్మాణాలు పూర్తి చేస్తున్నారు. ఈ తర్వాతది పుట్టపర్తి విమానాశ్రయం ఎదురుకుండానే అనుమతులు లేకుండా నిర్మాణం పూర్తయిపోయినటువంటి వైకాపా కార్యాలయ భవనం అక్కడున్న గుట్టను తొలగించి దీన్ని నిర్మించారు. ఇక శ్రీకాకుళం శ్రీకాకుళం జిల్లా పెద్దపాడు గ్రామంలో ఒకటిన్నర ఎకరంలో జాతీయ రహదారికి ఆనుకుని నిర్మిస్తున్న కార్యాలయ భవనం మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఇంటికి సమీపంలో ఉన్నటువంటిది. నెల్లూరు నెల్లూరు అర్బన్ పరిధిలో వెంకటేశ్వర సమీపంలో టిడ్కో ఇళ్ల నిర్మాణానికి టిడ్కో ఇళ్ల నిర్మాణం పేదలకి టిడ్కో ఇళ్ల నిర్మాణం కేటాయించినటువంటి భూమిని వైకాపా కార్యాలయానికి కేటాయిస్తే తుది దశకి నిర్మాణం చేరింది. ఇది అన్నమయ్య జిల్లా రాయచోట్లో గయాళు భూముల్ని ఏడబ్ల్యూ భూమిగా మార్చి మరీ వైకాపా కార్యాలయానికి కేటాయింపులు చేశారు. నిర్మాణానికి అనుమతులు లేవు. ఏలూరు నడిబొడ్డున రైల్వే స్టేషన్కి కూతవేటు దూరంలో క్రీడా ప్రాధికార సంస్థకి చెందిన స్థలంలో నిర్మించిన కార్యాలయ భవనం అన్ని హంగులతో ప్రారంభానికి సిద్ధం. అనంతపురం హెచ్ఎల్సి కాలనీ వద్ద జలవనరుల శాఖకు చెందిన భూమిలో నిర్మిస్తున్న కార్యాలయ భవనం జలవనరుల శాఖ అనుమతి లేకుండా నిర్మాణం తుది దశకి. రేణిగుంట మండలం కుర్రకాలువలోని పారిశ్రామిక వాడలో ఏపీఐఐసీకి చెందిన రెండెకరాల భూమిలో నిర్మాణం పూర్తయిన వైకాపా కార్యాలయ భవనం. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఎన్ఆర్పి అగ్రహారంలో నిర్మిస్తున్న వైకాపా కార్యాలయ భవనం పేదల ఇళ్ల నిర్మాణానికి కేటాయించాలని ధర్నాలు చేపట్టినా పట్టించుకోకుండా వైకాపా కార్యాలయానికి కేటాయింపు. ఇది బాపట్ల జాతీయ రహదారి బైపాస్ పక్కనే ఆర్టీసీ డిపోకి ఇచ్చిన భూమిని వెనక్కి తీసుకొని మరీ వైకాపా కార్యాలయాన్ని నిర్మిస్తున్నటువంటి వైనం. మచిలీపట్నంలో అత్యంత రద్దీగా ఉండే జిల్లా కోర్టు సెంటర్లో అరవై కోట్లకు పైగా విలువైన రెండెకరాల స్థలంలో పూర్తయిన వైకాపా కార్యాలయ భవనం.
పార్వతీపురం మన్యం పార్వతీపురం పట్టణం పట్టణ పరిధిలో కొత్త బెలగాంలో వైకాపా కేటాయించిన ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల్లో కడుతున్న కార్యాలయ భవనం జలవనరుల శాఖ ఆధ్వర్యంలో రైతులకి సాగునీటి వినియోగంపై శిక్షణా కేంద్రానికి గతంలో ప్రతిపాదన. ఇది తూర్పుగోదావరి జిల్లా. రాజమహేంద్రవరంలో రోడ్లు భవన శాఖకు చెందిన రెండెకరాల స్థలంలో నిర్మిస్తున్న భవనం రెండు వేల ఇరవై మూడు మే నెలలో చదును పనులు ప్రారంభించి శరవేగంగా నిర్మాణం చేపట్టేశారు. ఇక ఇది విజయనగరం. విజయనగరం రింగ్ రోడ్డుకి సమీపంలో ఎకరం భూమిలో నిర్మిస్తున్న వైకాపా కార్యాలయ భవనం. గతంలో ఇదే స్థలాన్ని శంకర్ ఫౌండేషన్ కంటి ఆసుపత్రికి విద్యుత్ ఉపకేంద్ర నిర్మాణానికి ప్రతిపాదన. విజయనగరం మహారాజులకు చెందిన భూమిని ప్రభుత్వ భూమిగా చూపించి ఇచ్చేశారు. విశాఖపట్నం చినగదిలి మండలం ఎండాడలో కేటాయించిన వంద కోట్ల విలువైన భూమిలో పూర్తయిన వైకాపా కార్యాలయ నిర్మాణం. దీనికోసమే లా కళాశాల రోడ్డుని ఎనభై అడుగుల నుంచి వంద అడుగులకు విస్తరించారు. అనకాపల్లి అనకాపల్లి సమీపంలో కాపు భవనానికి కేటాయించిన భూమిలో కాపు కార్పొరేషన్కి కాపు సంక్షేమ భవనానికి ఇచ్చినటువంటి భూమిలో వైకాపా కార్యాలయ భవనం స్థానికులు వ్యతిరేకించినా లెక్క చేయకుండా కట్టేశారు. నర్సాపురం నర్సరావుపేట పట్టణ సమీపంలో కలెక్టరేట్, ఎస్పీ కార్యాలయం, జిల్లా ప్రధాన ఆసుపత్రి, రైల్వే స్టేషన్ పక్కనే వైకాపా కార్యాలయ భవనానికి అగ్రహారం భూమి ఒకటిన్నర ఎకరాల కేటాయింపు. కాకినాడ పైడావారి వీధిలో ఇరవై రెండు ఏ నిషేధిత జాబితాలో ఉన్న రెండు ఎకరాల భూమిలో నిర్మిస్తున్న వైకాపా కార్యాలయం, దీన్ని కుదువ పెట్టి బ్యాంకు నుంచి రుణం కూడా తెచ్చేందుకు ప్రయత్నం. కర్నూలు నడుబడ్డున ఐదు రోడ్ల కూడల్లో నూట ఒకటి పాయింట్ ఆరు సున్నా ఎకరాల్లో అనుమతులు లేకుండా నిర్మిస్తున్న భవనం వంద కోట్ల విలువైన భూమిని ఏపీ అగ్రోస్ కేటాయిస్తే దాన్ని తిరిగి వైకాపాకి ఇచ్చారు. సో చూశారుగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఏవి అనే దానికి ఇదిగో ఇలా చూపించాలండి, ఇలా చూపించాలి. అంతేగాని ఏదో వెళ్ళి చూపించాం ఒక ఫోటోలో మొత్తం అన్నీ పెట్టేసాం, ఏ ఏ ఫోటోలు వాడేసాం అంటే ప్రజలు మాత్రం ఏం నమ్ముతారు? ఇలా వైసీపీ కార్యాలయాలు కట్టారు అంటే చాలా క్లియర్గా అర్థం అవుతుంది అందరికీ. అర్థం చేసుకోవాలి, ఇలాంటి వాస్తవాలు బయట పెట్టాలి. అంతేగాని అబద్ధాలతోనే మేము ముందుకెళ్తామంటే వాస్తవాలు బయటకు వస్తే ప్రజలు ఇంకా తుప్పుకు తుప్పుకుమంటారు. ఏం చెప్తాం అంతకుమించి? మరి కట్టినటువంటి ప్యాలెస్ల వివరాల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి ఇది birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.